జై శ్రీమన్నారాయణ. నమస్కారం. అయోధ్య సరయు మహిమ ఏమిటో చూద్దాం. ఈ నగరం అంటే అయోధ్య నగరం అతి ప్రాచీనమైంది. ఎందరో మహనీయులు పరిపాలించిన ప్రాంతం. త్రేతాయుగంలో రాముడు పరిపాలించాడు. అదే యుగంలో ఆయన కంటే ముందు 35 మంది రాజులు పరిపాలించారు. వాళ్ళందరూ ఇక్ష్వాకు వంశస్థులు. సూర్యుడు కుమారుడు మనువు, మనువు కొడుకు ఇక్ష్వాకు, ఈయన వంశస్థులే అయోధ్యను పాలిస్తూ వచ్చారు. ఈ ప్రాంతానికి సాకేతం అని ఇంకొక పేరు కూడా ఉంది. కోసల దేశం అని ఈ దేశానికి ఇంకొక పేరుంది. అయోధ్య అంటే జయించలేనిది, కోసల దేశం అని దీనికి ఒక పేరు. అయోధ్య అంటే జయించలేనిది. యోద్ధన్న సఖ్యతి అయోధ్య అంటే ఎవ్వరూ జయించలేరు, ఓడించలేరు, ఎవరి చేత జయించ సఖ్యం కానిది అని అర్థం. ఎవరూ గెలవలేరు, ఎవరి చేత ఓడింప సఖ్యం కానిది. కాబట్టి అసలు వైకుంఠానికే అయోధ్య, అపరాజిత అని పేర్లు. ఆ తర్వాత అయోధ్య అన్న పేరు ఈ నగరానికి వచ్చింది. సరయూ నది దక్షిణాన ఉండడం వల్ల సాక్షాత్ వైకుంఠం అన్న భావనలో ఈ ఊరికి అయోధ్య అన్న పేరు స్థిరపడింది. ఇది చాలా ప్రశాంతమైన ఊరు. రామజన్మభూమి ఇక్కడే ఉంది. కానీ ఆ ప్రాంతాన్ని దర్శించాలంటే దానికి కొన్ని పర్మిషన్లు అవి కావాల్సి ఉంటుంది. అయోధ్యలో మనం దర్శించాల్సిన స్థలాలు చాలా ఉన్నాయి. వాటిలో అన్నిటికంటే ముందు సరయు నది. ఆ నదిని చూడాలి. హిమాచలం నుంచి ప్రవహిస్తూ దక్షిణం వైపుగా వచ్చి మళ్ళీ తూర్పు వైపు తిరిగి అయోధ్యను చుట్టబెడుతుంది. దీనికి నేత్రజ అని, సరయు అని, వాసిష్ఠి అని మూడు పేర్లున్నాయి. భగవంతుడి కళ్ళ నుంచి ప్రవహించిన కారుణ్యం నదిగా మారి ప్రవహించింది. నేత్రం నుంచి పుట్టినది కాబట్టి నేత్రజ అని పేరు. అలా ప్రవహిస్తూ వచ్చి బ్రహ్మ యొక్క హృదయంలో నివసించింది. అదే మానస సరోవరం. మనసే ఒక సరస్సు, ఏరులాగా ప్రవహించింది. ఆ సరోవరం నుంచి స్రవించడం వలన సరయు అని ఈ నదికి పేరు. ముందు నేత్రజ, తర్వాత సరయు, ఆ తర్వాత సత్యలోకం నుంచి వశిష్ఠుడి చేత భూలోకానికి తీసుకురాబడింది కాబట్టి వాసిష్ఠి అని ఇంకొక పేరు. ఈ నది అయోధ్యకే జీవనాడి.
సరయు నది బురదగా నల్లగా ఉంటుంది. గంగా తేటగా తెల్లగా ప్రవహిస్తుంది. ఈ రెంటి సంగమం చాలా బాగుంటుంది. సరయులో స్నానం చేసి రామజన్మభూమి సేవించుకొని అక్కడి నుంచి దశరథుడి అంతఃపురమైన దశరథ భవన్కి వెళ్ళొచ్చు. రాముడు పెరిగింది అక్కడే, ఆడుకుంది, ఉయ్యాల ఊగింది అంతా అక్కడే. సీతారాముల వివాహం తర్వాత ఇక్కడికి వచ్చి విడిది చేశారు. ఇక్కడ చిన్న మందిరమైనా సరే, పెద్ద కోవెలైనా సరే 24 గంటలు నిరంతరం రామనామ పారాయణ జరుగుతూ ఉంటుంది. అది అవిచ్ఛిన్నంగా కొనసాగుతూ ఉంటుంది. శ్రీరామనామం శ్రీమన్నారాయణ్ణి సహస్రనామాలకు సమానమైంది అని శంకరుడు పార్వతికి చెప్పాడు. పార్వతి శంకరుణ్ణి విష్ణు సహస్రనామాలకు సంక్షిప్త రూపం చెప్పమని అడిగింది. అప్పుడు ఆయన శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అని చెప్పారు. దీన్ని విష్ణు సహస్రనామంలో రోజు మనం సేవిస్తూనే ఉంటాం. ఇలా శ్రీరాముడిని, ఆయన అవతార స్థలాన్ని, సరయు నదిని రోజు తలుచుకుంటే ఆయన కృప సదా మనకు ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. మీకు రోజు ఈ వీడియోలు శ్రీమణిహారం అనే Youtube channel నుంచి వస్తున్నాయి. మీరు రోజు విని మీ అభిప్రాయాలు మాకు తెలియజేస్తే బాగుంటుంది. మీ అభిప్రాయాలు మాకెంతో విలువైనవి. దాంతోపాటు శ్రీమణిహారం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలను లైక్ చేయాలని ఆశిస్తున్నాం. మీ ప్రోత్సాహమే ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించడానికి సహాయపడుతుంది. జై శ్రీమన్నారాయణ.